ఇప్పుడైతే మేము ఇక్కడ వంట చేసుకోవడానికి అయితే ఆగినాం. అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడ ఇప్పుడే పాతాళ శంభుమురుగన్ దర్శనం చేసుకొని మా బస్సు ఇక్కడ ఉంది చేసుకొని ఇక్కడ కొంచెం దూరం వచ్చి అయితే ఆగి ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంది దారి పక్కన. ఇక్కడ ఆగైతే మేము ఇప్పుడు వంట చేసుకోవడానికి నైట్ చేసుకుంటున్నాం రోజు. ఈరోజు మార్నింగ్ కాబట్టి వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నా. ఈరోజు మా కూరలు ఏం కూరలు? పప్పు, మిల్ మేకర్ చారు అక్క చేస్తుంది. ఇంకా పచ్చని పొలాల నడుమ చుట్టూ కొబ్బరి చెట్లు, వాతావరణం అయితే సూపర్ ఉంది. మా వాళ్ళు కాసేపు రెస్ట్ తీసుకుంటారు, పడుకున్నారు. చూడండి ఎంత బాగుంది వాతావరణం, సూపర్ సూపర్గా ఉంది. ఇక్కడ tamilanadu లో స్పెషల్, ఇక్కడ ఎక్కడ చూసినా కాలభైరవ స్వామి కనిపిస్తుండు. ఇక్కడ గ్రామ దేవతలు, ఇంకా స్పెషల్గా ఇక్కడ శివయ్య అండ్ పట్టెనామాలు కూడా ఉన్నాయి. చూపిస్తా మీకు, కనిపిస్తుందో లేదో. పక్కన అటు ఇటు లింగం ఉంది, మధ్యలో మనకి వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి కదా, అవి అయితే ఉన్నాయి. చూడొచ్చు మనకు వాతావరణం అయితే సూపర్. రోడ్డు పక్కన మొత్తం పంట పొలాలు. ఇది చింత చెట్టు, చింత చెట్టు కింద వంట చేసుకుంటున్నాం. ఇంకా మీకు కాలభైరవుని కూడా చూపిస్తా. ఇక్కడ కాలభైరవ స్వామి పక్కనే మళ్ళీ ఇంకొక కాలభైరవ స్వామి కూడా ఉంది. రోడ్డు పక్కన చాలా బాగుంది టెంపుల్ వచ్చేసి, చాలా విశాలంగా చాలా హాయిగా. మా వాళ్ళు అక్కడక్కడ కూర్చున్నారు. ఇక్కడ బట్టలు పిండుకునేటోళ్ళు బట్టలు పిండుకుంటారు, ఇక్కడ కూర్చుంటారు కూర్చున్నారు. ఇక్కడ వంటలు చేస్తూ వంటలు చేస్తుళ్ళు. ఇక్కడ కూడా చూడొచ్చు మళ్ళీ ఇంకొక కాలభైరవ స్వామి. ఓకే, ఇది వచ్చేసి మనకి tamilanadu లో ఉంది. రోడ్ కూడా చూడొచ్చు. పాతాళ శంభుమురుగన్ నుండి కొంచెం ఒక కిలోమీటర్ అట్లా వచ్చినట్టున్నాం అంతే. ఇక్కడ నుండి వస్తే ఇక్కడైతే వంట చేసుకోవడానికి ప్లేస్ బాగుందని ఇక్కడ ఆగి ఈరోజైతే మేము వంట చేసుకుంటున్నాం. ఓకే, ఇంకా మా టూర్ విశేషాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరం కలిసి టూర్ వచ్చాం కాబట్టి చాలా హ్యాపీగా సంతోషంగా అన్ని దర్శనాలు చేసుకుంటున్నాం. బాయ్ మరి అందరికీ.